Hi guys, welcome to my channel Appu gardening cooking. ఈ వీడియోలో నేను సో మా ఇంట్లో చేసే శ్రావణ శనివారంకి మేము బెల్లం కేసరి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాం. సో ఇది నైస్ రవ్వ, ఇలా ఉంటుంది. సో ఇదే కప్పుతో బెల్లం కూడా తీసుకున్నాం. సో ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాం, బెల్లం అదే తీసుకున్నాం, అదే మెషర్తోనే. సో ఇందులో అదే కప్పు మెషర్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ అంటే వన్ కప్పు బెల్లంకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా మెల్ట్ చేసుకోండి. సో మెల్ట్ చేసుకోవడం ఎందుకంటే దీంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అట్లా ఉంటే ఫిల్టర్ చేసుకోవచ్చు. సో అందుకు ఇది మెల్ట్ చేసుకుంటాం. సో ఇదంతా కరిగించుకోండి బెల్లం. సో మనం రవ్వ వేయించుకునేకి ఇది ఒక గిన్నె పెట్టుకోండి. హీట్ అయ్యాక ఇందులో ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. సో ఇందులో కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఇలా మనం గీ యాడ్ చేసుకొని ఇది గీ హీట్ అయ్యాక ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ మేము కిస్మిస్ యాడ్ చేసాం. సో ఇలా కిస్మిస్ అనేది ఇలా రోస్ట్ అయ్యాక ఇవి తీసేసుకోండి. ఇందులో జీడిపప్పు అండ్ బాదం ఇలా కట్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇట్లా ఈ కలర్కి వచ్చాక రిమూవ్ చేసుకోండి. మనం డ్రై ఫ్రూట్స్ అన్ని రోస్ట్ చేసుకున్నాక ఇదే గీలో మనం సో ఇదే గీలో మనం రవ్వ కూడా రోస్ట్ చేసుకోవాలి. సో ఇది వన్ కప్ రవ్వ. మనకి అదొక అరోమా వస్తుంది రవ్వ రోస్ట్ అయ్యేది. సో అంతవరకు ఇది రోస్ట్ చేసుకోండి. అడుగు అంటకుండా రోస్ట్ చేసుకోవాలి, అంటే మిక్స్ చేస్తూనే ఉండాలి. రోస్ట్ అయ్యింది. సో రోస్ట్ అయ్యాక ఇలా రవ్వ అనేది రోస్ట్ అయ్యాక ఇందులో మనం కరిగించుకున్న బెల్లంని యాడ్ చేసుకోండి. సో ఇది వన్ కప్కి three and half cups water add చేసుకోవాలి. సో లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోండి, లేకుండా ఉంటలు కడతాయి.
రెండు.
సో ఇది third cup. So total three and half cup water add చేసాం. సో మిక్స్ చేయండి. మిక్స్ చేసాను. ఇలా లంప్స్ కట్టకుండా అదంతా పోయేటట్టు మిక్స్ చేసుకోండి. సో మామూలుగా అయితే చక్కెరతో చేస్తారు కదా రవ్వ కేసరి, బెల్లంతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ప్రసాదంలా కూడా చేసుకుంటాం కదా ఈ మంత్. సో దేవునికి పెట్టేకి చేసుకునేటప్పుడు బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు దగ్గరకు వచ్చినాక ఇందులో మనం మిల్క్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి యాడ్ చేయండి.
సో మీరు ఫుడ్ కలర్ స్కిప్ చేసుకోవచ్చు, కుంకుమ పువ్వు ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. రవ్వ కేసరి అంటేనే కేసరి కలర్ కదా, సో మేము అందుకు కేసరి కలర్ మిల్క్లో యాడ్ చేసి యాడ్ చేసాము. సో ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుంది గాయస్ ఇది, తప్పకుండా ట్రై చేయండి మీరు ఇన్ కేస్ బెల్లంతో ట్రై చేయకుంటే. ఇలా మిల్క్ వేసి బాగా మిక్స్ చేశాక ఇందులో మనం రోస్ట్ చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ అండ్ బాదం యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం గీ కూడా యాడ్ చేసుకోండి పైన. కేసరి అంటేనే గీ కదా, సో గీ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. సో ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, మేమైతే యాడ్ చేయలేదు.
తీసుకో.
డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి ఇంకా. సో చాలా టేస్టీగా ఉండే మా ఇంట్లో శ్రావణ శనివారం స్పెషల్ బెల్లం రవ్వ కేసరి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఇది వన్స్ అన్నా. సో మీకే తెలుస్తుంది ఆ టేస్ట్, చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thanks for watching. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Bye. ఈ నైవేద్యం స్వామికి దే పూజకి.